मैंने अभी स्विगी से अपने लिए वेज बिरयानी ऑर्डर करी थी। रेस्टोरेंट का नाम है लखनवी कबाब पराठा, आम्रपाली लेज़र वैली, सेक्टर 2, बिसरख। और मेरे को रिसीव हुई है ये नॉन वेज बिरयानी।
ఇప్పుడే ఒక వార్త చూశాను. ఒక అమ్మాయి గ్రేటర్ నోయిడాలో స్విగ్గీలో వెజిటబుల్ బిర్యానీ ఆర్డర్ చేసింది. అయితే ఆ హోటల్ వాడి నిర్లక్ష్యం వల్ల ఆ అమ్మాయికి chicken బిర్యానీ వచ్చింది. ఆ అమ్మాయి పూర్తిగా vegetarian, అంటే అస్సలు నాన్ vegetarian ముట్టేటట్టు లేదు. ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ ఒక వీడియో పోస్ట్ చేసింది. దాంతో పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకొని ఆ హోటల్ యజమానిని అరెస్ట్ చేసేసారు. సో దీంట్లో ఖచ్చితంగా హోటల్ వాడి నిర్లక్ష్యము ఖచ్చితంగా కనిపిస్తుంది. వాడి మీద పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. కానీ ఆ అమ్మాయి చేసింది కరెక్టా కాదా అనేది కొంచెం నాకు ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే పొరపాట్లు అంటే జరుగుతాయి, అది మామూలుగా దాన్ని క్షమించరాని పొరపాటే. అయినా సరే అమ్మాయి డైరెక్ట్గా పోలీసు వాళ్ళను కాంటాక్ట్ అయ్యి పోలీసు వాళ్ళతో సంప్రదించి రిపోర్ట్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేసేవాళ్ళు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, అనవసరంగా ఈ మధ్యకాలంలో అప్పటికే ఆల్రెడీ ఇప్పటికే కమ్యూనల్ ఇష్యూస్ రేజ్ అవుతున్నాయి దేశంలో. ఇలాంటిది అమ్మాయి పోస్ట్ చేయడం వల్ల భావోద్వేగాలకు లోనయ్యి ప్రజలలో కొంచెం రియాక్షన్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకొని పోస్ట్ చేస్తే మంచిది అనేది నా ఆలోచన. ఒకవేళ నిజంగానే అతను తప్పు చేశాడు, అతనికి శిక్షార్హుడే. కానీ శిక్షించడానికి పోలీసులు ఉన్నారు, అతని మీద శిక్ష చర్యలు తీసుకుంటారు, అతనికి శిక్ష పడుతుంది. కానీ ఇలా సోషల్ మీడియాలో ఒక అమ్మాయి ఏడ్చుకుంటా పోస్ట్ చేయడం అనేది ఎందుకో నాకు కొంచెము అంత మంచిగా అనిపించలేదు. అందుకే వీడియో చేస్తున్నాను. ఎస్, వాళ్ళు హోటల్ వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేశాడు. ఇప్పుడు ఆ హోటల్ వాడిని అరెస్ట్ చేశారు, లోపలేశారు. ఆ హోటల్లో పనిచేసే 20-30 మంది ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ కిందకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాడి బిజినెస్ ఇంకొన్నాళ్ళు నడవదు. సో వాళ్ళ జీవితాలు కూడా ఇప్పుడు చీకట్లోకి వెళ్ళిపోతాయి. సో నా రిక్వెస్ట్, పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా సరే సోషల్ మీడియాలో పోస్ట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడము మంచిది అనేది నా ఆలోచన. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.